నమస్తే. ప్రజెంట్ ఇక్కడ ఓం నమ శివాయ ఉన్నాడు. మరి మొత్తం మందులు మొత్తం ప్రిపేర్ చేస్తున్నాడు, ఆయుర్వేదిక్ మందులు. సో కృష్ణగిరి క్షేత్రం పైన ఈ ఆయుర్వేదిక్ మందుల వల్లే ఇప్పుడు వేల సంఖ్యలో వస్తున్నటువంటి ఈ యొక్క భక్తులు కానివ్వండి, అనారోగ్య సమస్యలతో వస్తున్నటువంటి ఈ యొక్క మనుషులు కానివ్వండి, ఈ వీళ్ళు తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆయుర్వేదిక్ మందుల వలనే ఈరోజు జనాలు బ్రతుకుతున్నారు. అందుకే ఆ నమ్మకంతో ఇక్కడికి వేల సంఖ్యలో ఆదివారం, సోమవారం నాడు ఎక్కడెక్కడో నాలుగు రాష్ట్రాల నుంచి పోటెత్తుతున్నారు. మరి ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి, ఒకసారి ఇక్కడ ఓం నమ శివాయ అన్నాడు అడిగి తెలుసుకున్న ప్రయత్నం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మీ
ఓం నమః శివాయ.
గురూజీ మీ పేరు?
నా పేరు రెండు పేర్లు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
పుట్టింది ఒకటి, మన నడుము వచ్చింది ఒకటి.
అవునా? పుట్టింది అంటే నడుము వచ్చింది ఒకటి
పుట్టిందేమో రాములు, నడుము వచ్చిందేమో సాయన్న.
రాములు సాయన్న. మీ మూడోది కూడా ఉంది ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మీరు మూడోది చెప్తలేరు మరి.
ఇంకే
సరే, ఈ పని ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకున్నావు?
నేను వదిలిన కిందనే పోయిన అక్కడ వెళ్తే పోయిన తన కూడా వదిలిన వదిలిన చేతి కింద నేను నేర్చుకున్నా. దంచనీకి నూరునికి కానీ చెట్లు ఏం చేయకుండి. ఇలా దంచురా అంటే ఇక దంచుడే,
దంచుడే
తెల్లారి దాకా అయినా మెత్త కావాలి అది.
అంతే, దంచుల్లో ఫస్ట్ ఉంటావు నువ్వు.
నీకు దంచి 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 గిరికి దంచిన. ఓం నమః శివాయ.
సో ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు?
రావచ్చు ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అయిందో పది ఏళ్ళు దాటిందో.
పదేళ్ళు అయింది. ఓకే. సో ఇక పదేళ్ళ నుంచి దంచుడే, దంచుడు కార్యక్రమం అనేది వేరేది ఏం లేదు. సో ఈ ఈ మందుల అంటే ఈ ఏమేమి వాడతారో తెలుసా మీకు?
అయ్యా గురువు ఏం చెప్తాడో అక్కడ మీద ఖాళీ వాళ్ళు తెచ్చేది ఏంది, మహిష వచ్చి మిరియాలు తీసుకొని వస్తారు.
అంతే.
ఇక్కడ మొత్తంలో చెట్ల మార్గం ఆయననే చెప్పిండు, ఆయనే తెచ్చేస్తాడు.
గోమూత్రం
గోమూత్రం లేదు, ఆల్కా ఈ డబ్బా
ఏంటిది? టానిక్
టానిక్ తాగేది ఇందులో కలుపుతున్నాం.
ఇలా కలుపుతున్నాం.
అంతకు మొదలు గోమూత్రం చేసినటి రోగాలు తుట్టి కాలేవు. ఒక్క మనిషికి ఈ డబ్బా వేసి కట్టినా, ఇప్పుడు కట్టిన అంటే మూడో దినంలో మంచిగా అయ్యొచ్చు. నాయన నాకు ఈ డబ్బా కావాలి స్వామితో చెప్పిన. స్వామితో చెప్తే అప్పుడు పిల్లలకు అడిగితే ఇవ్వలేరు.
ఈ స్వామి అన్నాక కక్క మంచిగా చేస్తున్నాడు, ఇచ్చేయండి ఆయనకు. మనిషి వచ్చి మిరియాలు ఏంట ఈ ఆల్క మాత్రం ఇచ్చేయాలి అంటే ఆల్క ఇచ్చేసినప్పుడు రోగాలు చాలా మంది తుట్టాయి.
ఓకే, ఇప్పుడు మీరు చేస్తుంది దేని దేనికి పని చేస్తుంది? ఈ మందు పేరేంది?
ఈ మందు పేరు చూడు నాయన, దీనికి ఒక పేరు కాదు ఇది. చెట్లు అన్నీ కలుస్తాయి దీంట్లో, ఒక చెట్టు కాదు. ఎన్ని చెట్లు పడ్డాయి, ఎన్నో రకాల చెట్లు పడ్డాయి. ఇది ముప్పై రకాల చెట్లది ఆయిల్ ఇండ్లు వేస్తున్నాం.
ముప్పై రకాల చెట్ల ఆయిల్ ఇందులో వేస్తారు.
ఇండ్లు వేస్తున్నాం.
ఇవన్నీ రకాలు ఉంటాయి మళ్ళీ?
ఇవి ఓ పది ఎనిమిది తొమ్మిది చెట్లు ఉంటాయి. అందులో ఈ ఇంత ఆల్కేస్తాం. ఆల్కేసి ఆయుర్వేదం చేస్తాం.
ఆయుర్వేదం చేస్తారు. ఓకే, దేనికి దేనికి వాడతారు ఇది?
కడుపులో గడ్డ ఉంటే గడ్డ మీద రుద్దాలి, కడుపు మీద ఆకేయాలి, బట్ట చుట్టేయాలి.
కడుపు మీద బట్ట చుట్టేయాలి. ఎన్ని రోజులు?
ఒక వారం రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు
అంతే. దెబ్బతోడే పోతుంది.
ఓం నమః శివాయ అయిపోతుంది.
ఓం నమః శివాయ అంతే.
అంతే
ఇంకా దేనికి వాడతారు?
ఇక గురువు ఏమిటి చెప్తాడో దానికి.
అంటే మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు కదా, అంటే దేనికి దేనికి వాడతారు? నొప్పులకా ఇంక దేనికి?
నొప్పులకు, క్యాన్సర్ రోగానికి, మోకాళ్ళ నొప్పులు, ఈ మెడల మీద మెడలు వాయి, ఎల్ ఫోర్ ముడ్ల,
అంటే మోకాళ్ళ నొప్పులా? మెడల నొప్పులు, బ్యాక్ పెయిన్ కూడా,
ఈడ డొక్కాలను వచ్చి
రాసుడేనా?
ఈడ మీద రాసి ఈ ఆకు,
ఇదేమాకే?
ఈ ఆకు ఇట కట్టాలి.
ఈ ఆకేసి కట్టాలి. ఏమాకి?
దాని పేరు చెప్తా బాలరాశి.
చూ చెప్పు. బాల
బల్లరాశి.
బల్లరాశి. ఏడ నొప్పి ఉంటే ఆడ ఇది రాసి కట్టాలి.
అంతే ఈ మందు రాయాలి, అమ్మ ఆ ఆకు పెట్టి కట్టాలి.
అంతే. కట్టాలి. ఇక మూడు నాలుగు రోజులు నయం అయిపోద్ది అంతేనా? మూడు నాలుగు రోజుల్లో. Okay, super.
పథ్యం.
ఇంకా పథ్యం కూడా ఉంటుంది దీనికి?
వద్దా?
ఓహో,
చెట్టు అన్నప్పుడు పథ్యం కాదు, మాట అంటే సత్యం కావాలి.
అంతే అంతే, కరెక్ట్.
చెట్టు అన్నప్పుడు పథ్యం, మాట అంటే ఒక సత్యం.
మరి
మేము ఓం నమః శివాయ చేసుకున్నాం, మేము చేస్తున్నాం. రామా నీ దయరా అని మందు చేసుకుంటే వాడు బాగుపడతాడు. నీ నీ గోలు మింగుతున్నా, ఈ మందు పెట్టుకుంటున్నా, ఎట్టయితేనో ఏమో, మంచిగా అయితే నా చెడ అయితే ఓనాడు మంచిగా అయితే ఓనాడు చెడ అవుతావు. నీ మనసే నీ రోగం పొడగొట్టేది నీ మనసే. ఓం నమః శివాయ.
ఇక పథ్యం అంటే ఏం చేయాలి మరి?
అన్నం తినకూడదు, అస్సలు ముట్టకూడదు.
అస్సలే ఇది ఇది పెట్టుకుంటే
ఇది కాదు క్యాన్సర్ రోగానికి.
అచ్చా, క్యాన్సర్. ఇది క్యాన్సర్ కూడా వాడతారా?
ఇది తొంభై తొమ్మిది శాతం క్యాన్సర్.
ఎట్లా? అవును, ఇది ఎట్లా తీసుకోవాలి క్యాన్సర్?
అరే ఇప్పుడు వస్తే మనిషి వస్తే చెప్తుంటే వానికి ఈడ కొట్టింది
గొంతు క్యాన్సర్,
ఈడ ఇట్ట అయింది చెంప, ఈడ గొంతులో పెట్టిండ్రు, అదంతా రుద్దాలి, ఈ ఆకు పెట్టాలి, కట్టాలి, నీళ్ళు పోవు వానికి తానికి పొద్దుమికి కల్లా నీళ్ళు పోతాయి
రుద్దాలి, అవును అంతే. పొద్దు మీదకి వెళ్ళే
ఇప్పుడు కట్టినంటే పదిహేను ఇరవై నిమిషాల్లో వాడు నీళ్ళు మింగాలి.
అబ్బా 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 అబ్బా.
ఒక సుక్క మింగనోడు ఉంటే
మరి ఇప్పుడు ఈ క్యాన్సర్ వరకు అన్నారు, ఈ క్యాన్సర్ వాళ్ళు మరి పత్తం ఏంది, ఏం చేయాలి? అన్నం తినొద్దు అన్నారు, రొట్టెనే,
అన్నం లేదు, అంబలి లేదు, అమ్మ అన్నం లేదు, నీళ్ళతోని ఉడికిన వస్తువు ఏది రాదు,
అంబలి కూడా వద్దు, ఏది రాదు అంటే జొన్న రొట్టె.
పొయ్యి మీద గాలిన వస్తువు అన్నీ చేస్తూ తినవచ్చు.
ఓకే,
పొయ్యి మీద కాల్చుకొని తినాలి.
తినాలి,
దాంట్లో నే నూనె వాడదుగా, నెయ్యి వాడుకోవాలి.
నెయ్యి వాడుకోవాలి. ఈ కూర కూరలు తినొచ్చా?
ఇక మద్యము మాంసం మొదలుకొని కృష్ణగిరికి రావాలి.
వదులుకొని రావాలి,
మద్య మాంసం మొదలుకొని ఈ కృష్ణగిరికి వస్తే కృష్ణదాసుడు మాటలు విని ముంగలు నడుచుకోయి.
అంతే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మంచిగా ఉంది. ఇంకా ఇప్పుడు అందులో ఒక పొడి ఏదో దాంట్లో కూడా చాలా వేసారు, ఆకులు అవి అని.
అవు అవు ప్రతిదానికి అన్నీ చేస్తాము, దానికి దీనికి
అది దేనికే? అది కూడా క్యాన్సర్కే పడతారా?
క్యాన్సరు, మోకాళ్ళ నొప్పులు, గడ్డలు అన్నీ.
ఆ పొడి ఎట్లా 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 తీసుకోవాలి? నీళ్ళలో కలుపుతారా ఎట్లా?
ఇప్పుడు నిన్న కలిపినాను.
ఓహో, అది లేయాల మళ్ళా?
ఓం నమః శివాయ. మరి అదే చేస్తున్నా కదా,
ఆహా, అదే లేసి ఆయిల్ వేసి మళ్ళా దాని
మెత్తగా చేసి ఆయనకు రాదు, మెత్తగా పొడి కొట్టిపిస్తున్నా ఆయనతోని.
ఓకే.
ఇక్కడ తీసుకొని దీంట్లో వేసి ఓం నమః శివాయ చేసి ఈ ఆ మనిషి ఇప్పుడు ఈయనకు కావాలి. నీకు ఎక్కడ నొప్పి ఉన్నది? ఆ మోకాలకు మనం పెట్టాం ఇప్పుడు అడవిలకు.
ఎన్ని రోజులు వస్తుంది ఇప్పుడు ఇది అంత ఇవ్వాలా అందువల్లకి?
ఇంకా ఎన్ని రోజులు అంటే ఇగో ఇది ఎంత ఉంటుంది, చీట పావు కిలోకి చుట్టూ ఉంటుంది. ఇంత దాని మీద ఇంత ఎలుము ఉంటే ఒక మూడు దినాలకు వస్తుంది. ఈ రోల్ అంత ఎలుము ఉంటే జర జర అంత ఉంటే నాలుగు ఐదు దినాలకు వస్తుంది, ఆరు దినాలకు వస్తుంది. ఇది పలస చేయాలి. మళ్ళీ ఇప్పుడు వాడు ఆల్కెక్కడ ఆ ఆల్క సీసా మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి. ఇందులో వేసి పలస చేసి ఇప్పుడు నీకు మోకాలు నొప్పి ఉన్నదంటే పలసగా చేసి రుద్దాలి, ఆకు బోలు వేసి కట్టాలి.
అంతే. ఓకే.